ఇది వచ్చేసి 400, ఇది 550, ఇది 550, ఇది 600, ఇది 700. సో అలా 400, 600, 450, 700, 550, 800, మీ బడ్జెట్ రేంజ్ ఎంత ఉంటే అంత. ఇప్పుడు పెళ్లిల సీజన్ కూడా రాబోతుంది, మంచి ముహూర్తాలు కూడా రాబోతున్నాయి కాబట్టి ఇంత మంచి ఆఫర్ ఇంకెక్కడా దొరకదు. అక్కలు, వదినలు, చెల్లెమ్మలు అందరూ హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. గట్టిగా ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది అంటే ఇక్కడ క్రౌడ్ కూడా అంతే ఉంది. అందరూ వదినా నీకు ఈ చీర కావాలనా, వదినా నీకే చీరనే అనే డిస్కషన్స్ లోనే ఉన్నారు. Because ఇప్పుడు వచ్చేది ఫెస్టివ్ సీజన్ అండ్ సంవత్సరంలో ఒక్కసారే వస్తుంది. ఏంటది? ఆషాఢం సేల్ అండ్ కేజీ సేల్ కూడా. ఈ కేజీ సేల్, ఈ సింథటిక్ కేజీ సేల్ లో ఎలా ఉందంటే 400, 600, 450, 700, 550, 800. సో ఈ రేంజెస్ లో ఉన్నాయి. ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇది 400 శారీ ఉంది కదా, 400 శారీస్ ఒక 3 కానివ్వండి, 4 కానివ్వండి, మీరు వెయిట్ చేస్తే అన్ని 400 కాస్ట్ లోనే ఉండాలి. సో ఆ మొత్తం 4 శారీస్ అంతా కలిపి కూడా 400 రూపీస్ లోనే. ఎస్, మీరు విన్నది కరెక్టే. 400 పక్కన పెట్టండి, 550 చూడండి. 550 నచ్చిందా? ఒక 3 4 550 తీసుకోండి. ఒక కేజీ అయ్యింది అంటే అవన్నీ కలిపి 550. ఇంత మంచి ఆఫర్ ఇంకెక్కడ దొరుకుతుంది?